నమస్తే సార్. సార్, ఇప్పుడు కోడికత్తి సీను కేసు అందరికీ తెలిసిన విషయమే, కానీ ఇప్పుడు ఆయనకి బెయిల్ వచ్చింది, అది కూడా కొన్ని కండిషన్స్ మీద అని చెప్పి అంటున్నారు. ఆ కండిషన్స్ ఏంటి సార్?
కండిషన్స్ చెప్పుకునే ముందు అసలు ఈ కేసు ఏంటి, బెయిల్ రావడాన్ని ఆనందించాలా లేకపోతే బాధపడాలా, ఈ విషయాల గురించి మాట్లాడదాం. ఎందుకంటే ఇది two thousand eighteen October twenty ఫిఫ్త్న విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్ మీద ఒక అటాక్ జరిగింది. సో కోడులు కోళ్ళకి కట్టే కత్తితో ఈ జనుపల్లి శ్రీనివాస్ అనే అబ్బాయి అటాక్ చేశాడు. అతను అక్కడ హర్షవర్ధన్ అని తెలుగుదేశానికి సంబంధించిన అతని రెస్టారెంట్లో పనిచేసేవాడు. మామూలుగా ఎవ్రీ ఫ్రైడే జగన్ హైదరాబాద్కి కోర్టుకు రావాల్సిన పరిస్థితి, అప్పుడు పాదయాత్ర చేసేవాడు. ఆ క్రమంలో ఆ రోజు ఫ్రైడేకి అటెండ్ అవ్వడానికి బయలుదేరుతున్నప్పుడు లౌంజ్లో కూర్చున్నప్పుడు ఈ అబ్బాయి వెళ్ళి టీ ఇవ్వడానికి వెళ్ళి, సార్ మీకు నూట అరవై సీట్లు వస్తాయి సార్ అని చెప్పి చెప్తే జగన్ నవ్వాడు, సెల్ఫీ తీసుకుంటాను సార్ అన్నాడు. సో తను ఓకే అన్నాడు. ఈ లోపల సడన్గా జోబులోంచి కత్తి తీసి అతన్ని మెడ మీద పొడవబోతే జగన్ అడ్డుపడినప్పుడు భుజం మీదకి తగిలింది. బేసిక్గా సంఘటన ఇది. దాని తర్వాత అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, వాళ్ళు రకరకాలుగా ఇతను జగనే అభిమాని అని, జగనే చేయించాడని ఒక పుకారు క్రియేట్ అయింది. దాని తర్వాత వీళ్ళేమో హర్షవర్ధన్ తెలుగుదేశం అతను, ఇతన్ని యాక్చువల్గా ఇతని మీద ఆల్రెడీ ఒక క్రిమినల్ కేసు ఉంది, అయినా కూడా ఇతన్ని ఎయిర్పోర్ట్లో జాబ్లో పెట్టుకున్నారు. మామూలు క్రిమినల్ కేసు ఉంటే పోలీసులు పర్మిషన్ ఇవ్వరు, కానీ వీళ్ళు తెప్పించుకున్నారు. అట్లా అట్లాగే అశోక్ గజపతిరాజు ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడప్పుడు ఆయన ఆధ్వర్యంలోనే దా ఆ రెస్టారెంట్ పర్మిషన్ కూడా వచ్చింది. సో ఇదంతా ప్రీప్లాన్డ్గా తెలుగుదేశం చేయించింది అనేది వైసీపీ ఆరోపణ. దానికి తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే ఇదంతా కూడా బీహార్ అతను ప్రశాంత్ కిషోర్ డ్రామా. ఎలక్షన్ల ముందు అతను చాలా రాష్ట్రాల్లో కూడా ఇలాగ చేయించాడు సింపతి కోసం అనేది ఒక విషయం. ఏదేమైనా ఎవరు చేయించారనేది పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వమే దీని మీద ఎంక్వైరీ చే స్టార్ట్ చేసింది. బట్ జగన్ ఏమో నాకు పోలీసుల మీద నమ్మకం లేదు అని చెప్పి ఎన్ఐఏకి అప్పగించమని డిమాండ్ చేశాడు. అతని డిమాండ్కి త తలగ్గి కేంద్ర ప్రభుత్వం ఎన్ఐఏకి అప్పగించింది. ఎన్ఐఏ అప్పటి నుంచి దీని మీద చేస్తుంది. సో ఎన్ఐఏ కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేసినా కూడా ఎన్ఐఏ ఏం చెప్పిందంటే ఈ జనుపల్లి శ్రీనివాసు హత్య చేద్దామనే ఉద్దేశంతోనే జగన్ మీద అటాక్ చేశాడు. అయితే అతన్ని తెలుగుదేశం కానీ ఇంకొకరు కానీ ప్రేరేపించలేదు, వాలంటరీగానే చేశాడు. దానికి జనుపల్లి చెప్పింది కూడా ఏంటంటే నేను హత్య చేయాలనుకోలేదు, ఆయన మీద కత్తితో మాత్రం దాడి చేద్దామని అనుకున్నాను. దానికి కారణం ఏంటంటే నేను సింపతైజరు, ఆయన మీద దాడి చేస్తే సింపతి వస్తుంది తనకి ఆ రకంగా ఎన్నికల్లో గెలుస్తాడు, ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఓడిపోవడం నాకు బాధేసింది, దాని తర్వాత ఈసారి కూడా ఓడిపోకుండా ఉండాలంటే ఆయనకి సింపతి రావాలి అనే యాంగిల్ నుంచి నేను చేశాననేది ఆ అబ్బాయి చెప్పినట్టుగా వచ్చింది. అయితే అతను మీడియా ముందు అయితే ఏం మాట్లాడలేదు, ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదేళ్ళ నుంచి జైల్లో ఉన్నాడు. మధ్యలో మూడు నెలలు బెయిల్ వచ్చింది, మళ్ళీ బె ఎన్ఐఏ బెయిల్ క్యాన్సిల్ చేయించింది, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. సో అసలు ఐదేళ్లుగా ఒక ముద్దాయికి బెయిల్ రాకుండా ఉండడం అనేది మనం చూసాం. చంద్రబాబు కేసులో యాభై రెండు రోజులు ఉన్నప్పుడే దేశమంతా దాని చుట్టూ తిరిగింది ఆ కేసు, ఆయన్ని ఇంతకాలం జైల్లో పెడతారా అని. కరెక్ట్గా పెట్టకూడదు. ఆయన ఆయన విషయంలో కూడా వాళ్ళు చేసిన ఆందోళన కానీ వేసిన ప్రశ్నలు కానీ కరెక్టే. ఎందుకంటే మామూలుగా బెయిల్ ఎప్పుడు ఇవ్వకుండా ఉంటారంటే అతను ముద్దాయి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అతను దేశం వదిలి పారిపోతారని కానీ, లేదా సాక్షుల్ని బెదిరిస్తారని, సాక్ష్య ఆధారాలని తారుమారు చేస్తారని, ప్రధానంగా ఈ గ్రౌండ్స్ మీద బెయిల్ ఇవ్వకూడదు అనేది. అది కూడా ఎక్కువ కాలం కాదు, తొంభై రోజుల లోపల ఛార్జ్షీట్ వేయకపోతే బెయిల్ ఇచ్చేయాలని కూడా ఉన్నాయి. కానీ వందల వేలాది కేసుల్లో ఇవేవి ఫాలో కావట్లేదు. ఇప్పటికీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఖైదీలు రిమాండ్ ప్రిజనర్సే ఇండియాలో. దాదాపు ఐదు లక్షల మంది ఖైదీలు ఉంటే అందులో దాదాపు నాలుగు లక్షల మంది ఖైదీలు రిమాండ్ ప్రిజనర్స్, శిక్ష పడిన వాళ్ళు కాదు. సో మన జైళ్ళన్నీ వాళ్ళతోనే నిండిపోయి ఉంటాయి. మామూలు చిన్న నేరం చేసిన వాళ్ళు కూడా సంవత్సరాల తరబడి జైల్లో ఉన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే కోర్టులు కూడా మనం చెప్పుకోవడానికి అందరికీ న్యాయం ఒకటే, అందరూ సమానమే న్యాయం ముందు ఇవన్నీ మాట్లాడతాం, కానీ వాటికంటే బూత్ పదాలు ఇంకో వేరే ఉండవు. ఎందుకంటే ప్రాక్టికల్గా అలా ఉండదు. ఎవరికి డబ్బు పరుగుబడి ఉంటుందో వాళ్ళు బెయిల్ తెచ్చుకోగలుగుతారు, పెద్ద లాయర్లను పెట్టుకోగలుగుతారు. కోర్టులు కూడా పెద్ద లాయర్లు మాట్లాడినప్పుడు ఒక రకంగా రెస్పాండ్ అవుతాయి, చిన్నవాళ్ళు చేసినప్పుడు ఒక రకంగా రెస్పాండ్ అవుతాయి. అందుకని లాయర్లకి లేకపోతే అంతంత ఫీజులు ఎందుకు ఉండాలి, గంటలకి కోర్టు కోర్టులు తీసుకునే లాయర్లు ఎందుకున్నారు అంటే వాళ్ళ ద్వారా వెళితే కోర్టులు కూడా వాటిని వేరే రకంగా ట్రీట్ చేస్తాయనే కదా క్లియర్గా అదే అందులో అర్థం ఉంది. సో అట్లా ఈ అబ్బాయికి అనామకంగా ఉండడం, ఎవరు లేరు, పేద దళిత కుటుంబం, సో ఈ అబ్బాయి తరపున ఎవరు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి పెద్ద లాయర్ని పెట్టుకునే పరిస్థితి లేదు, అందుకని ఈ అబ్బాయికి బెయిల్ రాలేదు. రెండో కారణం ఏం చెప్తున్నారంటే జగన్ వచ్చి, అంటే విక్టిమ్ ఎవరైతే ఉన్నారో అతను వచ్చి వాంగ్మూలం ఇవ్వాలి, అతను ఇవ్వట్లేదు. సరే వాంగ్మూలం అతను ఇవ్వడు అనుకుందాం, ఎంతకాలమైనా ఇతనికి బెయిల్ రాకుండానే ఉంటుందా అనేది బిగ్ క్వశ్చన్. సో ఈ రకంగా అతన్ని జైల్లోనే మగ్గేటికి చేస్తే శిక్ష పడినా కూడా ఏడు ఏడేళ్ళు పదేళ్ళు మ్యాక్సిమం పడవచ్చు అతనికి. ఎందుకంటే అటెంప్ట్ మర్డర్ తప్ప అది మర్డర్ కూడా కాదు, మ్యాక్సిమం అంత కూడా పడదు. ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు పడినా కూడా సత్ప్రవర్తన కింద నాలుగైదేళ్ళకి బయటకు వదులుతారు. శిక్ష పడినా పడకుండానే అతను ఐదేళ్ళు గడిపేశాడు. రేపు ఇతను అమాయకుడని తేలింది అనుకోండి రేపు కోర్టులో, అప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఎవరు ఇస్తారు అతనికి? ఇతను ఒక్కడే కాదు, అలాగా ఏళ్ల తరబడి జైల్లో చాలామంది ఉన్నారు రిమాండ్ ప్రిజనర్స్. సో ఇదంతా కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మనం ఏంటంటే ఒక పొలిటికల్గా మోటివేటివ్ అయ్యి అది పాపులర్ అయితే ఆ కేసులను గురించే మీడియా కానీ మిగతా వాళ్ళు కానీ చర్చిస్తారు, కానీ జైల్లో మామూలు ఖైదీల పరిస్థితి మీద చర్చించరు. అదే చంద్రబాబు యాభై రెండు రోజులు ఆ జైల్లో ఉన్నప్పుడు అదే జైల్లో రెండు వేల మంది ప్రిజనర్స్ ఉన్నారు. అందులో దాదాపు వెయ్యి మంది ప్రిజనర్స్ పైన రిమాండ్ ప్రిజనర్స్. మరి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అసలు మిగతా ఖైదీల పరిస్థితి ఎలా ఉన్నాయి అనేది ఎవరూ పట్టించుకోలేదు. ఏ విలేకరి వెళ్ళి మిగతా ఖైదీల పరిస్థితి ఎలా ఉంది, చంద్రబాబుకి అక్కడ దోమలు ఉన్నాయని వేడి నీళ్ళు లేవని దీని మీద చర్చ జరిగింది. కానీ మిగతా ఖైదీల పరిస్థితి అదే అదే జైల్లో ఒక ఖైదీ పరిగెత్తున్నప్పుడు పడిపోయినప్పుడు అతనికి మొత్తం దవడంతా ఇదైపోతే అతనికి ఇమీడియట్ ట్రీట్మెంట్ దొరకలేదు, తీసుకెళ్ళలేదు అదే జైల్లో అదే టైంలో. సో అలా ఉంటుందన్నమాట మామూలు ఖైదీల పరిస్థితి. దానికి ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్గా ఈ జనుపల్లి శ్రీనివాస్ ఎపిసోడ్ మనం చెప్పుకోవచ్చు. అంటే మన వ్యవస్థలన్నీ కూడా ఒక పేద ప్రజల పట్ల, దళితుల పట్ల ఎలా వ్యవహరిస్తాయనే దానికి జనుపల్లి శ్రీనివాస్ ఎగ్జాంపుల్. సో జగన్ కూడా తను ఒక దళితుడు, తన మీదే దాడి చేసి ఉండొచ్చు, తన మీద కోపం కూడా ఉండొచ్చు, కానీ న్యాయ న్యాయ వ్యవస్థను గౌరవించి లీగల్గా ఏదైతే మామూలుగా ఒక సొల్లు మాట్లాడుతుంటారు ప్రతిసారి, law will take its own course అని, చట్టం తన పని తను చేసుకుపోతుంది. మరి చట్టం తన పని చేయాలన్నా కూడా అతను వచ్చి బెయిల్ వాంగ్మూలం ఇవ్వాలి, కనీసం నేను పర్సన్గా రాలేను అని వీడియో దీంట్లో రిక్వెస్ట్ చేయడము ఏదో ఒకటి చేయాలి, లేదా అతనికి బెయిల్ ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదని చెప్పాలి, నో అబ్జెక్షన్ ఇవ్వాలి యాక్చువల్గా. అది ఇవ్వకుండా జగన్ అతన్ని వేధిస్తున్నాడు. దానికి ప్రధాన కారణం అంటే ఎన్నికల వరకు దీన్ని లాగాలి, ఎన్నికలప్పుడు దీన్ని మళ్ళీ ఏమన్నా ఉపయోగించుకోవాలి మనం అన్న యాంగిల్ జగన్లో కనబడుతుంది. సో ఇది దీనివల్ల అన్యాయంగా ఒక అబ్బాయి ఐదేళ్లుగా జైల్లో ఉన్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా బాధల్లో ఉన్నారు. వాళ్ళ మదరు, ఆ మధ్య వాళ్ళ బ్రదరు, ఆమె సావిత్రి, వాళ్ళ బ్రదర్ ఇద్దరు కూడా నిరాహార దీక్ష కూడా చేశారు. ఏదైతే మీ మొత్తానికి ఇతనికి కనీసం ఇప్పుడన్నా కరుణించి హైకోర్టు బెయిల్ ఇచ్చింది. యాక్చువల్గా ఎన్ఐఏ కోర్టు కోర్టుకి వేస్తే ఎన్ఐఏ కోర్టు ఇవ్వలేదు. మన దేశంలో ఎలా ఉంటాయంటే ఎన్ఐఏ కోర్టు, సిబిఐ కోర్టు ఇలాంటి ప్రత్యేకమైన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలకు అనుబంధంగా ప్రత్యేక కోర్టులు ఉంటాయి. అవి మరింత స్ట్రింజెంట్గా ఉన్నట్టు కనబడతాయి ముద్దాయిల పట్ల. ఈవెన్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా వాళ్ళందరికీ బెయిల్ రాలేదు. ఒక అవినాష్ రెడ్డి బయట తిరుగుతున్నాడు, ఇతను అప్రూవర్గా మారాడు కాబట్టి దస్తగిరి బయట బయట ఉన్నాడు. ఆ ఎనిమిది వందల ఆరు మంది ఇంకా జైల్లోనే ఉన్నారు వాళ్ళు కూడా. సో వాళ్ళు ముద్దాయిలా కాదా, నేరం చేశారా లేదా అనేది ఏమీ తెలియకుండానే వాళ్ళు సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నారు. సో ఇటువంటి ఒక కండిషన్ జైళ్ళకి సంబంధించి మారాలి. సో అట్లాగే కోర్టుల్లో కూడా ఒక రిచ్ అండ్ పవర్ఫుల్ వాళ్ళకి ఒక న్యాయంగా కనబడకూడదు పేద ప్రజల్లో. సో ఇది కనబడినప్పుడు ఏమవుతుందంటే సామాన్య ప్రజల కోర్టుల మీద, లీగల్ సిస్టమ్ మీద నమ్మకం పోయి పోయినప్పుడు క్రైమ్స్ మరింత పెరుగుతాయి. ఎలాగో మనకు న్యాయం జరగదు, మనమే న్యాయం చేద్దామని. సో ఏదేమైనా దీన్ని మంచి ప్రవర్తన కింద ఇది చేశారు. అయితే కండిషన్ వచ్చి అన్ని పెద్ద కండిషన్లు ఏది, ఎవరి ఫ్రైడేకి సారీ ఎవరి సండేకి అతను ముమ్మడివరం పోలీస్ స్టేషన్ వెళ్ళి సంతకం చేయాలి. తర్వాత ఇరవై ఐదు వేలు పూచికత్తు, రెండు షూరిటీలు. తర్వాత అతను ఈ కేసు గురించి ఎక్కడ మీడియాతో కానీ ఎక్కడ మాట్లాడకూడదు, ఎటువంటి ర్యాలీల్లో కానీ వాటిలో పాల్గొనకూడదు. ఇది అతనికి ఇచ్చిన కండిషన్స్.